Hi guys, director Mahi V Raghava అని ఉన్నారు కదా, యాత్ర టూ డైరెక్టర్, అందరికి బాగా తెలుస్తుంది. అలాగంటే ఆయనకి గవర్నమెంట్ హార్స్లీ హిల్స్లో టూ ఎకర్స్ భూమి కేటాయిస్తుందని బయట నిన్నటి నుంచి ప్రచారం బాగా జరుగుతూ ఉంది. దాంట్లో ఫ్యాక్ట్ కూడా ఉంది. దానికి టీడీపీ సైడ్ నుంచి వాళ్ళు చెప్పేది ఏంది, లేకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళు చెప్పేది ఏంది, రెండు మీకు చెప్తాను. ఆ తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. ఫస్ట్ టీడీపీ నుంచి అయితే జగన్ని పొగుడుతూ సినిమాలు తీస్తే వాళ్ళకు గవర్నమెంట్ స్థలంలోంచి ఎకరాలు రెండు ఎకరాలు ఫ్రీగా ఇచ్చేస్తారా, ఇది ఎక్కడ న్యాయం, మీ సినిమా తీసేస్తే మీకు ఇచ్చేస్తారా అనేసి ఇలాగ చెప్తా ఉన్నారు. అదే కాకుండా ఆయన సొంత ఆస్తిలోంచి ఏమన్నా ఇచ్చుకుంటే ఇచ్చుకోవాలి గిఫ్ట్లు ఇలాంటివి, గవర్నమెంట్ది ప్రజల సొమ్ము, దాన్ని ఎలాగ ఇస్తారు మీరు అనేసి చెప్తా ఉన్నారు. టీడీపీ హయాంలో ఇదే ప్లేస్ని స్పోర్ట్స్ క్లబ్కి ఇస్తే జగన్ గారు వచ్చాక దాన్ని డెవలప్ చేయకుండా ఆపి ఇప్పుడు దాంట్లోంచి రెండు ఎకరాలు ఈ డైరెక్ట్కి ఇస్తా ఉన్నారు. వీళ్ళు డెవలప్ చేసినట్లేదు, వీళ్ళ కోసం వీళ్ళు భూములు పంచుకున్నట్టుంది. ఈ వైసీపీ ప్రభుత్వంలో భూ కబ్జాలు ఇవన్నీ ఎక్కువైపోయాయి, ఇలానే ఇది కూడా చేస్తూ ఉన్నారు. సొంత ప్రయోజనాలు వాళ్ళ కోసం సినిమా తీశారనేసి ఇలాగ డైరెక్టర్కి రెండు ఎకరాల భూమిని హార్సిలీ హిల్స్లో కేటాయించారనేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున వస్తే జగన్ గారు సినీ ప్రముఖులతో మీటింగ్ జరిగినప్పుడు అప్పుడు టికెట్ల ఇష్యూ, రేట్ ఇష్యూ వచ్చింది కదా, అప్పుడు అప్పుడే చెప్పారు ఆంధ్రప్రదేశ్లో మీరు స్టూడియోలు కట్టుకోండి, మేము భూ కేటాయింపులు కూడా చేస్తాం మీకు అనేసి చెప్పారు. అందుకే ఒక డైరెక్టర్, ఒక మంచి డైరెక్టర్, చాలా సినిమాలు తీసిన ఒక డైరెక్టర్ ఒక మినీ స్టూడియో కోసం అక్కడ భూ కేటాయింపులు జరిపాము. దాన్ని ఇదన్నీ చట్ట ప్రకారమే జరిగాయి. ఇంతకుముందు ఎవరు లేరా, రామోజీ గారు, దాసరి నారాయణ గారు, ఇలాగ చాలామంది డైరెక్టర్లకు భూ కేటాయింపులు ఇవ్వలేదా? ఈయనకి ఇస్తే ఎందుకు అడుగుతా ఉన్నారు, అది కూడా రూల్స్ ప్రకారమే చేసాము, ఎందుకు అడుగుతా ఉన్నారు మమ్మల్ని అనేసి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా డైరెక్టర్ ఏమన్నారంటే, నేను పెరిగింది హార్స్లీ హిల్స్లో, అక్కడే చదువుకున్నాను, నేను అక్కడ డెవలప్ చేయడానికి మినీ స్టూడియోని కడదామనేసి ఆ అప్లికేషన్ ఎప్పటి నుంచో పెట్టాను, ఇప్పుడు అప్రూవ్ అవుతా ఉంది. నేను చదువుకున్న ఊర్లో అక్కడ డెవలప్ చేయాలనేసి ఉద్దేశంతో నేను అక్కడ స్టూడియో పెడదాం అనుకుంటున్నాను అనేసి చెప్పారు. అంతేకాకుండా ఆపోజిషన్ వాళ్ళు ఏదంటే అది మాట్లాడుతూ ఉన్నారు, నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అనేసి ఆయన చెప్పారు. మేము సినిమాల కోసం ఎంతో ఖర్చు పెడతా ఉంటాం వేరే ప్లేసులకు వెళ్ళేసి, ఆ షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ అమౌంట్తోనే మినీ స్టూడియోస్ ఇక్కడ కడితే ఒకసారి కాకుండా అక్కడ ఉండే ప్రజలు కూడా డెవలప్ అవుతారు కదా, ఆ ఉద్దేశంతోనే నేను అక్కడ మినీ స్టూడియో కట్టాలని డిసైడ్ చేసుకున్నాను అనేసి కూడా చెప్పారు ఆయన. ఇది ఆ టీడీపీ చెప్పే వాళ్ళకి, ఇక్కడ వైసీపీ తరపున చెప్పే వాళ్ళకి రెండింటికి డిఫరెన్స్. ఒకసారి మీరు ఆలోచించండి. ఒక జనరల్ పబ్లిక్గా ఫస్ట్ న్యూస్ చూడగానే అనుకునేది యాత్ర టూ సినిమా తీశారు కదా, దానికోసమే అక్కడ రెండు ఎకరాలు కేటాయించారనేసి జనాలు అనుకుంటారు. ఆయనకి భూమి ఇవ్వడం తప్పు కాదు, ఆ టైమింగ్ ఏదుందో అది తప్పుగా ప్రొడక్ట్ అయిందని నేను అనుకుంటా ఉన్నాను. జనరల్ పబ్లిక్ అయితే అలాగే అనుకుంటారు. ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, వాళ్ళు చెప్పింది చెప్పాను, వీళ్ళు చెప్పింది చెప్పాను, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you.